మా తమ్ముడు మరదలు అయితే ఇంటికి వచ్చేసారు. పెళ్లి జరిగి ఇంటికి వచ్చిన కొత్త జంటకైతే దిష్టి తీసి హారతి ఇచ్చి ఇంట్లోకి అయితే తీసుకెళ్తారు. ఇంట్లోకి వెళ్ళే ముందు గడప మీద కొత్త టవల్ వేసి ఇంట్లో ఉన్న ప్రతి గడప కొత్త జంట చేత అయితే దాటిస్తారు. మేము పెళ్లి జరిగిన రోజు ఇంటికి వచ్చేటప్పటికి నైట్ 12 అయింది. ఇంకా మరుసటి రోజు అన్నవరం వెళ్ళాం. ఆ 2 డేస్ కుదరక పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళే రోజు అయితే వడిగట్టి బియ్యం జల్లిస్తున్నాం. ఇంకా అమ్మమ్మ అయితే పెళ్లి కూతురు చెంగులో వడిగట్టి బియ్యం అయితే పోస్తుంది. ఈ వడిగట్టి బియ్యాన్ని పెళ్లి కూతురు తన గుప్పిడితో తీసి వెనక తిరిగి చూడకుండా వెనక నుంచి అయితే ఇంట్లో ఉన్న ప్రతి మూల అయితే పోస్తుంది. ఇలా అమ్మ వాళ్ళ ఇంట్లోనే కాకుండా అమ్మ వాళ్ళ ఇంటి పేరు అయితే అడబాల. అడబాల అని ఇంటి పేరున్న వాళ్ళందరి ఇంట్లో, అన్నదమ్ముల ఇంట్లో ఈ వడిగట్టి బియ్యం అయితే జల్లిస్తారు. ఈ వడిగట్టి బియ్యం చల్లడం వల్ల అమ్మాయి ఇంటికి వచ్చిన వేళ విశేషం, పాడి పంటలన్నీ సమృద్ధిగా ఉంటాయని నమ్మకం. మా చిన్నప్పుడైతే కొత్త పెళ్లి కూతురు వచ్చి ఇలా వడిగట్టి బియ్యం చల్లి వెళ్ళాక ఆ బియ్యాన్ని పోగు చేసుకుని మేమైతే ఐస్ క్రీమ్ కొనుక్కునేవాళ్ళం. ఇలా ఐస్ క్రీమ్ కొనుక్కునే జ్ఞాపకం మీలో ఎవరికైనా ఉందా? ఉంటే కామెంట్ అయితే చేయండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ప్రతి మూల అయితే పెళ్లి కూతురు అయితే వడిగట్టి బియ్యం చల్లిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటి పేరు ఉన్న వాళ్ళందరి ఇంటికి వడిగట్టి బియ్యం చల్లడానికి అయితే వెళ్తున్నాం. Thank you for watching.